తర్వాత ఇప్పుడు ఆదర్శ మిత్ర వెల్ఫేర్ సొసైటీలో పదిహేను గ్రామాలకు సంబంధించి ఫీల్డ్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈ శిక్షణ కార్యక్రమం ఉద్దేశించి ఇంకా వ్యక్తిగతంగా, ఆరోగ్యకంగా, శారీరకంగా ఏ విధంగా ఉంటే మనకు మైండ్ కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది, తర్వాత ఆరోగ్య పరిస్థితులు ఏ విధంగా మెరుగుపరచుకోవాలనే ఉద్దేశం ఏదైనా ఉంటే ఈ yoga ద్వారా తెలుసుకోవచ్చు కదా అనేసి, తర్వాత కమ్యూనిటీతో ఈ ఆరోగ్యానికి సంబంధించిన కూడా ఎటువంటి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే బాగుంటుంది ఈ yoga మీద అనేది తెలుసుకోవడానికి వచ్చాను సార్.
ఇక్కడ మరి చేపుగా పనిచేశాను. దాని తర్వాత కోవిడ్ కింద పనిచేశాను. అలాగే ఆంధ్ర వనవాసి కళ్యాణాశ్రమంలో మండల కోఆర్డినేటర్ పనిచేశాను. అక్కడ మా కార్యక్రమం మరి గతంలో మరి ఆసనాలు కానీ, మరి ఎక్సర్సైజులు కానీ, yoga, కొన్ని మరి భజన కార్యక్రమాలు చేసేవాళ్ళు. అలాగే ఇప్పుడు నేను నేర్చుకున్నది మరి చాలా రోజులు అయింది, కొన్ని మర్చిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నేర్చుకొని నేను కూడా నా యొక్క సాయం ఒక పది మందికి నేను కూడా నేర్పుతానని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thanks.
గ్రామము. అయితే ప్రస్తుతానికి నేను ఈ yoga vidya అనేసి అన్నాను కదా సార్, నేను మరి కుంగుపు బ్లాక్ బెల్ట్ ఆల్రెడీ చేశాను. మా గురువుగారు కూడా yoga నేర్పించేవాళ్ళు. నేర్పించే సమయంలో మేము రిలీవ్ అయిపోవడం జరిగింది. ఆ సందర్భంగా మరి ఇది కూడా ఈ vidya చాలా మంచిది సార్. ఇది మరి ఏంటంటే మన జీవితంలో తోడ్పడేటటువంటిది కాబట్టి కంపల్సరిగా ఈ vidya నేర్చుకోవాలనేసి కోరుకుంటూ అందరికీ
నీకు ఇంకేం vidya వచ్చు?
అంతే. నేను మరి అన్ని వ్యాధులకు సంబంధించి మెడిసిన్స్ కూడా ఇస్తుంటాను సార్. పాము కాటు, కుక్క కాటు,
ఏం మెడిసిన్?
ఆ పచ్చ కామెర్లు
ఏం మెడిసిన్?
Medicine sir.
ఏం ఏం రకం మెడిసిన్?
ఏ రకం అంటే ఆయుర్వేదం అది సార్.
ఆయుర్వేదం.
అయితే ఈ NGOలో వచ్చేసి నేను చాలా మంచి విషయాలు నేర్చుకుంటున్నాను. నా వ్యక్తిగత విషయాలు కూడా చాలా నాకు ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు yoga కు సంబంధించింది కానీ ఇది నిజ జీవితంలోని చాలా మన పర్సనల్ సంబంధించింది కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది సార్. చాలా మంచిది అనిపిస్తుంది సార్.
నువ్వేం నేర్చుకోవాలనుకుంటున్నావు? మామూలుగా ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదు, మన ట్రైనింగ్ అని తెలుసు. సో ప్రతి ట్రైనింగ్లో ఏదో నేర్చుకుంటావు. ఈ ట్రైనింగ్లో ఏం నేర్చుకోవాలనుకుంటున్నావు?
సార్, ఈ ట్రైనింగ్లోని నా గ్రోత్ అంటే నా యొక్క పర్సనల్ డెవలప్మెంట్ని పెంచుకొని నేను ఇంకా పది మందికి ఉపయోగపడాలని నేను నేర్చుకోవాలనుకుంటున్నాను సార్.
ఈ ఆదివాసీ మిత్ర ఇచ్చిన ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని నేను ఏడు గ్రామాలకు ప్రకృతి వ్యవసాయం నేను దాని మీద అవగాహన కల్పిస్తున్నాను సార్. నేను పీజీటీ వరకు చదువుకున్నాను. ఖాళీగా వ్యవసాయమే చేస్తుండేవాడిని. ఖాళీగా ఇంతకుముందు vidya వాలంటీర్గా పనిచేశాను ఒక మూడు సంవత్సరాలు. చేసిన తర్వాత ఖాళీగా ఉన్నాను. తర్వాత ఈ ఆదివాసీ మిత్రులు నాకు అవకాశం ఇచ్చినందువల్ల ఇక్కడ వర్క్ చేస్తున్నాను.
పంచాయతీ సార్. నేను నా క్వాలిఫికేషను బిఏ బీఈడి సార్. నేను రెండు వేలు నాలుగులోనే డిగ్రీ చదువుతూ నేను అంటే పార్ట్నర్షిప్గా, తర్వాత కువి ఆర్గనైజేషన్ అని ఒకటి ఉండేది సార్, అందులో నేను పనిచేసేవాడిని సార్. ఆ తదుపరి నాకు ఆదివాసీ మిత్ర నుంచి అవకాశం వచ్చింది సార్. వస్తేమో గ్రామ లెవెల్లోనే గ్రామ మిత్రగా పనిచేయడానికి అవకాశాలు ఇచ్చారు సార్ నాకు ఈ ఆదివాసీ మిత్ర నుంచి. ఆపై ఒక టూ మంత్స్ పనిచేశాను సార్ గ్రామ మిత్రగా. మరి నాలుగో నెలల నుంచి మళ్ళీ ఫీల్డ్ కోఆర్డినేటర్ నాకు తీసుకోవడం జరిగింది సార్. అలా చేస్తూ ఆదివాసీ మిత్ర వల్ల నేను చాలా ఎక్కువ విషయాలు నేర్చుకోవడం అయితే జరిగింది సార్. అది నాకు చాలా సంతోషం, ఆనందకరం కూడా జరుగుతుంది సార్. అంటే ఇప్పటికి కూడా నాకు ఇంకా సరైన స్కిల్స్ నేర్చుకోవాలనే నాలో ఒక తపన ఉంది సార్. అంటే ఇప్పుడు మీరు ఈ meditation గురించి కూడా నాకైతే కొత్త సార్, నేను ఎప్పుడు ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వలేదు ఇటువంటి విషయాల్లో. ఈ విషయాన్ని కూడా నేర్చుకుని నేను కూడా ఒక పది మందికి ఒక ఆదర్శవంతంగా నిలబడాలనేసి నేనైతే కోరుకుంటున్నాను sir. Thank you sir.
Raju, మాది చింతగుంది. నేను ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీకి ట్రైనింగ్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. నేను డిగ్రీ కంప్లీట్ చేసి ప్రొఫెషనల్ కోర్సు ఎంచుకుని అది కంప్లీట్ చేశాను. వన్ ఇయర్ టీచర్గా నేను వర్క్ చేశాను. అక్కడ ఒత్తిడి వల్ల, నేను రాజకీయ ఒత్తిడి వల్ల అది వదిలేసి నేను ఆదివాసీ మిత్రలో జాయినింగ్ అయ్యాను, ఫీల్డ్ కోఆర్డినేటర్గా జాయినింగ్ అయ్యి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలుగా నేను ఆదివాసీ మిత్రగా వర్క్ చేస్తున్నాను. నా స్కిల్కి చాలా మార్పు వచ్చింది. ఏంటంటే నాకు వేరే వేరే ఎక్స్పోజర్స్, తర్వాత కెపాసిటీ ట్రైనింగ్స్, వీటి మీద ఆదివాసీ మిత్ర వాళ్ళు నాకు పంపించడం, ఇంకా నా స్కిల్ని డెవలప్మెంట్ చేయడానికి ట్రైనింగ్స్ పంపించడం వల్ల నేను చాలా నేర్చుకున్నాను. అలాగే మిగతా వాళ్ళు కూడా నేర్పిస్తున్నాను. అంటే నేను ఏదైతే నేను నేర్చుకున్నానో నా యొక్క విద్య కూడా వాళ్ళకి నేర్పించడం, తర్వాత ఆదివాసీ మిత్ర సపోర్ట్ చేసే ఇన్పుట్స్ వాళ్ళకి అందించడం, ఇంకా యూనిట్స్ స్టార్ట్ చేయించడం అవి చేస్తున్నాను. అలాగే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి నేను నా నేను అనుకున్నది, నేను నేర్చుకోవాలనుకున్నది ఏంటంటే, నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే ఒత్తిడి లేకుండా ఎలాగ మనం ఉండొచ్చు, అవతల వ్యక్తికి మనం వీక్గా కనిపించకుండా అవతల వ్యక్తికి మనం ఎలా అట్రాక్ట్ అవ్వచ్చు, దాని మీద నేను ఇంకా సమర్థవంతంగా నా యొక్క స్కిల్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి అదే అనుకుంటున్నాను సార్.
వెల్ఫేర్ సొసైటీలో కల్చర్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. నేను ఈ దీనివల్ల ఈ yoga వలన మానసిక ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది అనేది నేర్చుకుందామని చెప్పేసి వచ్చాను. దాంతోపాటు నా నాలో ఉన్న నైపుణ్యాలను పెంచుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. Thank you.
నా పేరు సార్, నేను ప్రకృతి వ్యవసాయం మీద పనిచేస్తున్నాను సార్. ఏడు గ్రామాల్లో నేను బీఈడీ చేసి వాలంటీర్ చేశాను సార్. వాలంటీర్ తర్వాత ఇందులో అవకాశం వస్తే నేను వచ్చాను సార్. గ్రామాల్లో మేము ఆల్రెడీ మీటింగ్లు పెట్టినప్పుడు కొన్ని చెప్తాం సార్, చెప్పినప్పుడు వినట్లేదు సార్. ఇప్పుడు మేము చెప్పినప్పుడు కొంచెం బాగానే ఇంప్రూవ్ అవుతున్నాయి సార్. ఇంకా నేను నేర్చుకొని మా గ్రామంలో నేను చెప్పడానికి నేర్చుకుంటాను సార్.
నేను ఎంఏ ఎడ్యుకేషన్ చదువుకున్నాను సార్. రెండు వేల పన్నెండు నుండి ఇక్కడ ఆదివాసీ మిత్ర ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాను సార్. అయితే పనిచేస్తున్న క్రమంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు జాబ్ కూడా ఇస్తామన్నారు సార్. అయితే నాకు జనాలతో పనిచేయడం ఇంట్రెస్ట్ కాబట్టి అంటే ఇక్కడ ఆర్గనైజేషన్లోనే వర్క్ చేసుకుంటూ ఉండిపోతున్నాను సార్. అయితే ఇక్కడ నేను ఈ ట్రైనింగ్లో నేర్చుకోవాల్సింది ఏమనుకున్నానంటే, yoga అంటే మనకు ఆరోగ్యానికి సంబంధించి కొంచెం మానసికంగా కొన్ని ఫ్యామిలీ ఒత్తిడి నుండి బయటకు వచ్చి మన చేస్తున్న వరకు మన లైఫ్కు సంబంధించి కొంచెం ముందుకు వెళ్ళడానికి ఇక్కడ నేర్చుకోవచ్చేమో అనుకున్న అభిప్రాయంతో ఉన్నాను సార్.
విలేజ్ గబ్బంగి పంచాయతీ, అలాగే ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ ఆర్గనైజేషన్కి సంబంధించి పదిహేను గ్రామాల్లో విలేజ్ లెవెల్లో నేను కార్యక్రమం చేయడానికి మనకి ధైర్యం సరిపోవాలన్న ఉద్దేశంతోనే నేను ఈ రోజు ట్రైనింగ్లో నేర్చుకోవాలనుకుంటున్నాను సార్. అంతే దీంట్లో మనము ఇంకా మనకు శక్తి సామర్థ్యం కావాలంటే yoga కు సంబంధించి కూడా క్లాసులు చెప్తే నేర్చుకోవాలన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ ట్రైనింగ్లో రావడం జరిగింది జరిగింది సార్. అలాగే గతంలో నేను ఆర్ఎస్ఎస్లో రెండు వేల పది పదకొండు పన్నెండు మూడు సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ ఫౌండేషన్లో చేశాను సార్. ఆ ఫౌండేషన్లో కూడా నేర్పించారు. నేర్పించి మరి ఇప్పుడు చాలా రోజులు అయ్యింది కాబట్టి దాని గురించి పూర్తి ఇంకా కొద్దిగా మర్చిపోవడం జరిగింది. ఇంకా దానివల్ల నేర్చుకుంటే ఇంకా ఆరోగ్యంగా జనాల్లో చెప్పడానికి కానీ అన్ని విధాలుగా కానీ వాళ్ళకి మనం నేర్చుకున్నది ఏం నేర్చుకుంటాం నేర్చుకుంటాం అన్నది కూడా వాళ్ళకి చెప్పడానికి కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈరోజు క్లాస్కి ఉన్నాను సార్.
నేను బిఏ బీఈడి చదువుతున్నాను. నేను ఆదివాసీ మిత్ర సంస్థలో ఫస్ట్ రెండు వేల నాలుగులో ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నాను. బొర్రా ఏరియాలో, నిమ్మలపాడు, మన కోరబండి ఏరియాలో వర్క్ చేశాను సార్. నేను మెయిన్ ఇవాళ లీడర్షిప్ క్వాలిటీస్ నేర్చుకుంటామని వచ్చాను.
అందరికి నమస్కారాలు. నా పేరు ధనలక్ష్మి. నేను నూట యాభై గ్రామాలకి జెండర్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. నేను ముందుగా కేర్ స్టెప్లో ఉన్నప్పుడు రెండు వేల రెండులోనే జాయిన్ అయ్యాను. ఆ నియమించారు. ఆ నియమించిన తర్వాత నేను ఈ నూట యాభై గ్రామాలకి జెండర్ కోఆర్డినేటర్గా ముందుగా ఈ మా లోకల్లోనంటే లేడీస్ మీటింగులకి కానీ ఏదైనా ముందు అడుగు వేయడానికి రాలేదు. ఇప్పుడు ఏదైనా సమానత్వం, ఇప్పుడు చిన్న చిన్న గ్రూపులు ఏర్పాటు చేసాము, ఎఫ్పీజీ గ్రూపులు కానీ ఇలాంటిదికి జన్ ఈక్వాలిటీగా చేసి చేయడానికి ముందుకుంటాను. అలాగే ఈ కమ్యూనిటీ మొబిలైజేషన్ ముందు కూడా సార్ చెప్పింది మేము ట్రైనింగ్ నేర్చుకున్నాము. ఇప్పుడు కూడా మేము మీ ద్వారా నేర్చుకోవాలనుకున్నాము. yoga ట్రైనింగ్ కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది మేము నేర్చుకోవాలి.
పెదబయలు మండలం అండి. నేను ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీలో రెండు వేల పదహారు సంవత్సరంలో నేను జాయినింగ్ అయ్యాను సార్. రెండు వేల పదహారు తర్వాత నేను కొన్ని ఎడ్యుకేషన్ పరంగా అను అనివార్య కారణాల వల్ల నేను వెనుకబడ్డాను. ఇక్కడ క్వాలిఫికేషన్ పెంచుకున్నాను, కొన్ని స్కిల్స్ కూడా పెంచుకున్నాను సార్. సార్ అలాగే మళ్ళీ సిక్స్త్ టు టెన్త్ వరకు నేను మాకు ఎక్సర్సైజులు, yoga అనేవి ఉండేవి సార్. అయితే అప్పట్లో చేసాము. ఇప్పటి వరకు yoga కానీ ఎక్సర్సైజులు ఏమి లేవు. వాటి కోసం కూడా నేను మళ్ళీ నేర్చుకోవాలని ఆశపడుతున్నాను.
రెండు వేల పదిహేనులోనే నేను ఫీల్డ్ కోఆర్డినేటర్గా ఆదివాసీ మిత్రలో జాయిన్ అయ్యాను సార్. నేను టూ ఇయర్స్ పైలట్ ప్రాజెక్ట్లో చేశాను, ఫుడ్ అండ్ న్యూట్రిషన్. అందులో నుంచి నన్ను మెయిన్ ప్రాజెక్ట్ సీడ్ ప్రాజెక్ట్లో నాకు ఫీల్డ్ కోఆర్డినేటర్గా తీసుకున్నారు. ఈ సెవెన్ మంత్స్ నాకు ప్రమోషన్ మీద త్రీ మండల్స్కి మండల్ కోఆర్డినేటర్ మ్యాథ్స్ మీద నాకు ఇచ్చారు. నేను సెవెన్ ఇయర్ అదే సెవెన్ మంత్స్ నుంచి నేను మ్యాథ్స్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తాను సార్. గతంలో అయితే ఇక్కడ నేను రాకుండా ముందు నేను టీచింగ్ ఫీల్డ్లోనే నేను ఫైవ్ ఇయర్స్ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్. అక్కడ నుంచి నాకు ఇక్కడ మంచి ఆఫర్ అని చెప్పేసి నేను ఇక్కడ షిఫ్ట్ అవ్వడం జరిగింది. నేర్చుకున్నాను సార్. ఇంకా కొత్త విషయాలు ఈ ట్రైనింగ్ నాకు ఏమైనా నెక్స్ట్ నన్ను డెవలప్ చేసుకోవడానికి, నా వర్క్ విషయంలో డెవలప్ చేసుకోవడానికి ఏమైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి నేను ఈరోజు ఈ ట్రైనింగ్ అటెండ్ అవ్వడం జరిగింది.
నమస్కారం సార్, నా పేరు శాంతి. నేను ఈ ప్రకృతి వ్యవసాయం అలాగే హక్కులు చట్టాల పైన ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. నేను అగ్రికల్చర్ చదువుకున్నాను సార్. త్రీ ఇయర్స్ ముందు ఆల్రెడీ అగ్రికల్చర్ మీద ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ ఇక్కడ కూడా అగ్రికల్చర్ మీదే వర్క్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ నేను ఈ ఈ ట్రైనింగ్లో నేర్చుకోవాల్సింది ఏంటంటే leadership qualities and time management ఎలా చేసుకోవాలి వర్క్లో అన్నది నేర్చుకోవాలని అనుకుంటున్నాను సార్. Thank you.
ఈ రైస్పల్లి పంచాయతీ, పార్వతీపురం విలేజ్ సార్. నేను ఇంతకుముందు గతంలో కోల్ ఫౌండేషన్ NGO లో కూడా నేను వర్క్ చేశాను సార్. ఇంటర్వ్యూ వస్తే నేను రెండు వేల పదిహేనులో ఇక్కడ అటెండ్ అయ్యాను సార్, సెలెక్ట్ అయ్యాను సార్. అలాగే నేను vidya వాలంటీర్ కూడా ఒక సిక్స్ మంత్ చేశాను సార్. నాకు నాది బిఏ బీఈడి ఎడ్యుకేషన్ అయింది సార్. ఇక్కడ ఇక్కడ వచ్చాక మా సార్ చెప్పిన ట్రైనింగ్లో స్టాఫ్ కెపాసిటీ బిల్డింగ్ అయితేనేమి, కమ్యూనిటీ మొబిలైజేషన్ అలాంటివి చాలా నేర్చుకున్నాను సార్. ఈ ట్రైనింగ్లో ఈరోజు చెప్పవలసింది ఏముందో అది నేర్చుకొని ఇంకా గ్రామంలో వాళ్ళకి ఉద్దేశంతో
ఇక్కడ చెప్పే విషయాలు మనకి పర్సనల్గా బాగా డెవలప్ అవ్వాలని నేను ఈ ట్రైనింగ్కి అటెండ్ అవ్వడం జరిగింది సార్.
మాట్లాడడం బాగా రావాలి, లోపల ఉండేది బయటికి బాగా తేవాలి, అది చెప్పు.
రావాలి. అవును సార్.
ఆ?
సార్.
అందరిలో మాట్లాడడం రావాలి కదా.